ప్రజలందరికీ ఫిబ్రవరి నెల ఇరవయో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. అదేవిధంగా ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ కూడా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారు సమృద్ధిగా వారిని పేరు పేరున దీవించునుగాక. అదేవిధంగా ఈ దినం మా తమ్ముడు కుమారుడు హెన్రీ బాబు మరి ఎనిమిదవ పుట్టిన దినం చేసుకుంటున్నాడు. ఆ బిడ్డ కోసం కూడా ప్రార్థన చేయండి. నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేడో వచనం. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనములో ఉన్న యేసు వైపు చూచుచు అను ఈ మూడు చిన్న మాటలలో గొప్ప రహస్యము గలదు. అవి మనకు మొట్టమొదటిగా ఇప్పుడు మనము యేసు ప్రభు వైపు చూడవలెననియు, పిమ్మట ఈ భూమి మీద మాత్రమే గాక నిత్యత్వమంతయు ఆయననే చూచుచూ ఉండవలెననియు చెప్పుచున్నవి. ప్రపంచ అద్భుతములు ఏడింటిలో కెనడాలోని నయాగరా జలపాతము ఒకటిగా ఎంచబడుచున్నది. అది ఎంతో రమ్యమైన దృశ్యము. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో నేను అచ్చట ఆరు దినములు ఉంటిని. అప్పుడు నేను ఆ జలపాతమును సూర్యోదయమున, మధ్యాహ్నమున, సూర్యాస్తమయమున వెళ్ళి దర్శించసాగితిని. వాటిని నేను నూతన విధానములో చూడసాగితిని. ఈ అద్భుత దృశ్యమును ఎంత ఎక్కువగా చూచితినో అంత అధికముగా అది సౌందర్యముగా ఉండుటను గమనించి తిని. ఏదేమైనను నయాగరా జలపాతము యొక్క సంపూర్ణ సౌందర్యమును కొనియాడుటకు ఒకరు వాటిని శీతాకాలములో, వేసవి కాలములో మరియు ఇతర కాలములలో కూడా చూడవలసి ఉన్నది. దేవుని సృష్టిలో కేవలం అతి స్వల్ప భాగ్యమేమైన అతి స్వల్ప భాగ్యమే అయిన నయాగరా జలపాతము యొక్క సౌందర్యమును కొనియాడుటకు దీర్ఘకాలము పట్టిన ఎడల సృష్టికర్త అయిన మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సౌందర్యమును కొనియాడుటకు మనకు నిత్యత్వము పట్టుననున్నది నిశ్చయము. నీ వ్యక్తిగత జీవితంలో లేక పరిచర్యలో నీవు కృంగిపోయి నిరాశ నిస్పృహలలో ఉన్నట్లుగా ఉన్నప్పుడు నీవు, ఓ దేవా, నీ కుమారుని మహిమ యొక్క నూతన దర్శనమును నాకు దయచేయము అని ప్రార్థించవలెను.
అపొస్తలుడైన యోహానుకు ప్రభువును అతి సన్నిహితముగా చూచు ఆధిక్యత గలదు. అతడు ఆయనను ఎంతో నమ్మకముగా సేవించెను. అతడు ఆయనను ఏ ప్రశ్న అయినను అడగవచ్చును. నిజముగా అతడు ప్రభువు యొక్క రొమ్ముపై తన తలను ఆనించవచ్చును. అతడు ప్రభువు రూపాంతరము పొందుటను చూచెను. అతడు ఆయన తిరిగి లేచుటను మరియు పరమునకు ఆరోహణ మగుటను చూచెను. అయితే ఇప్పుడు ప్రకటన గ్రంథములో యోహాను తన వృద్ధాప్యములో ఆయనను పూర్తిగా నూతన విధానములో చూచెను. ఆయన ప్రభువైన యేసుక్రీస్తు అని అతనికి తెలియను. నీవు ఎవరు అని అతనికి అడగవలసిన అవసరత లేదు. ఎందుకనగా అల్ఫాయు ఓమెగయు నేనే, నేను మొదటివాడను కడపటివాడను అని స్వ అను స్వరము చెప్పుట వినెను. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనం పద్దెనిమిదవ వచనం. యోహాను తనతో మాట్లాడుతున్న స్వరం ఏమిటో అని చూడ తిరిగిన వెంటనే అతడు ఆయన పాదముల యొద్ద పడి, ఓ ప్రభువా, నీవు ఎంతో సౌందర్యము గలవాడవు, నీవు ఎంతో గొప్పవాడవని నేనెంత మాత్రమును ఎరగలేదు అని చెప్పెను. ఎందుకు మన ప్రభువు యోహానుకు అట్లు కనబడెను? జవాబు చాలా సామాన్యమైనది. మన ప్రభువు యోహానుతో నా ప్రజలు నావలే కావలెనని కోరుచున్నానని చెప్పుచున్నాడు. అందుచేతనే ప్రభువు యొక్క ప్రజలు ఆ సమయంలో అత్యధికమైన శ్రమల ద్వారా వెళ్ళవలసి వచ్చెను. ప్రస్తుతము ఉదాహరణకు స్వచ్ఛమైన ప్రకాశించు బంగారము కావలెనని కోరిన ఎడల బంగారము అగ్నిలో కరిగించబడి శుద్ధి చేయబడవలెను. కంసాలి కరిగించబడిన లోహము యొక్క ఉపరితలములో అద్దము వలె తన ముఖమును చూడగలుగునంత వరకు అగ్నిని అధికముగా వేడి చేయును. బంగారము సంపూర్ణంగా స్వచ్ఛమైనదనుటకు పరీక్ష ఏమనగా కరిగిన లోహములో కంసాలి ముఖము యొక్క ప్రతిబింబము కనబడుటయే. అదే విధముగా మనలో కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క మహిమ కనబడు పర్యంతము మనము అగ్ని అగ్ని వంటి శ్రమల ద్వారా శుద్ధీకరించబడవలెను. అందరికీ వందనాలు. Thank you.